అందరికీ నమస్కారం. విశాఖలో గోమాంసం అంటే ఆవు మాంసం అక్రమ నిల్వలు, అది కూడా 1,89,000 కేజీలు. అసలు వినడానికే చాలా జుగుప్సాకరంగా, చాలా దారుణంగా, అసలు ఎన్ని వందల ఆవుల్ని వేల ఆవుల్ని చంపేశారా? ఒక ఆవు 2 క్వింటాల బరువు అనుకున్నా ఎన్ని ఆవుల్ని చంపేసి ఈ గోమాంసం నిల్వలు చేశారు? అసలు ఇంత స్థాయిలో ఎలా జరిగింది? కూటమి ప్రభుత్వానికి తెలిసే జరిగిందా? పవన్ కళ్యాణ్ గారికి తెలిసే జరిగిందా? లేకపోతే వైసీపీ కావాలని చేసిందా? లేకపోతే వైసీపీకి తెలియకుండా జరిగిందా? తెలిస్తే ముందే బయట పెట్టాలి కదా, ఎందుకు బయట పెట్టలేదు వీళ్ళు? ఎందుకు దీనిపైన మౌనంగా ఉన్నారు అనే పలు అంశాల మీద ప్రతి ఒక్కరికి కూడా అనుమానాలు వస్తున్నాయి. అసలు విషయానికి వెళ్తే విశాఖ పోలీస్ కమిషనర్ గారు పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు నివేదిక ఇమ్మని పవన్ కళ్యాణ్ గారు అడిగారు. ఆయన వివరాలు అడిగి కూడా, ఈ కేసు వివరాలు అడిగి కూడా తెలుసుకున్నారు. అధికారులకు ఒకటే సూచించారు పవన్ కళ్యాణ్ గారు, చాలా కఠినమైన చర్యలు తీసుకోండి, ఎవరిని ఉపేక్షించేది లేదు, తన మన భేదం లేదు, ఎవరైనా సరే తప్పు చేశారు అంటే కనుక ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. ఒక గోవుల్ని ఈ విధంగా ఇలా చంపారు అంటే మన రాష్ట్రంలో గోమాంసం, గోవధ అనేది అంటే గోవుల్ని చంపడం అనేది నిషేధం ఖచ్చితంగా. మొన్న కూడా నేను లూలు మాల్లో ఇదే విషయాన్ని, లూలు మాల్ ఎక్స్పోర్ట్ చేయడానికి గో మాంసం అనే టాపిక్ తీసుకొచ్చి కూడా మాట్లాడడం జరిగింది అని చెప్పి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం కానీ, కూటమి ప్రభుత్వంలో ఉన్న జనసేన పార్టీ కానీ, లేకపోతే బీజేపీ పార్టీ కానీ మా విధి విధానాలు గోవు వధ చేయడం అనేది వ్యతిరేకం. మేము హిందూ సాంప్రదాయంగా గోవుని అమ్మగా పూజిస్తారు, అలాంటి గోవుని చంపడానికి మేము వ్యతిరేకమని చెప్పడం జరిగింది. కమిషనర్ గారిని అడిగి కేసు వివరాలు కూడా తెలుసుకోవడం జరిగింది. అసలు దీని మూలాలు ఎక్కడి నుంచి ఉన్నాయి, ఇది ఎక్కడికి ఎక్స్పోర్ట్ అవుతుంది, ఎవరు దీన్ని కొనుగోలు అమ్మకాలు చేస్తున్నారు, ఇన్ని గోవుల్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎక్కడ చంపుతున్నారు, అసలు ఇంత జరుగుతున్నా ఇన్ని రోజులు ఎవరు ఎందుకు పట్టించుకోలేదు, ఎంతమందిని వీళ్ళు మేనేజ్ చేసి కొలాప్స్ అయిపోయి ఇదంతా చేస్తున్నారు, అసలు దీని మూలాలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నాయనేది ప్రతి ఒక్కరిని కూడా దొరికిన వాడిని దొరికినట్టు అరెస్ట్ చేయాలని చెప్పేసి ఆయన పోలీస్ కమిషనర్ గారికి కూడా చెప్పడం జరిగింది. సో ఈ విధంగా విచారణ జరుగుతుంది సార్, ఈ విధంగా మేము చేస్తున్నాం. ఈ ఎవరైతే ఈ డిఆర్ఐ అంటే director of revenue intelligence, DRI department, director of revenue intelligence ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ కేసుని సీజ్ చేసి ఈ 1,89,000 కేజీల గోమాంసాన్ని కూడా టెస్టులు చేసి నిర్ధారించిన తర్వాత మాకు హ్యాండ్ ఓవర్ చేశారు. మేము విచారణ జరుపుతున్నాం. ఈ విచారణలో పలు వ్యక్తుల్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న వ్యక్తుల్ని అయితే ఇప్పుడు అరెస్ట్ చేసి వాళ్ళని విచారిస్తున్నాం. మరింత డేటా మేము సేకరిస్తున్నాం. అసలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఈ కేసు స్టడీ చేయాలి, అసలు ఎవరిని పట్టుకుంటే మొత్తం బయటపడతాయి అనేది మేము తీవ్ర విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దోషులందరినీ కూడా శిక్షిస్తామని చెప్పేసి కమిషనర్ గారు పవన్ కళ్యాణ్ గారికి చెప్పడం జరిగింది.
సో నేను చెప్పేది ఒకటే, ఒక సనాతన ధర్మం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు గోమాతని తల్లితో సమానం అని చెప్పి ప్రతి ఒక్కరూ గోవు పాలు తాగుతారు. ఒక పుట్టిన బిడ్డ తల్లి పాలు లేకపోయినా కానీ గోవు పాలు తాగితే పుష్కలంగా పెరుగుతారని చెప్పేసి మన చెప్తే సాంప్రదాయం ప్రకారం ప్రతి ఒక్కరు కూడా చెప్తారు. గోవు ఆక్సిజన్ తీసుకుని ఆక్సిజన్ వదిలే ఏకైక జంతువు గోవు మాత్రమే. అలాంటి గోమాతని ఈ విధంగా ఇలా చంపి ఎన్ని అంటే ఒక గోవు వచ్చి 2 క్వింటాలు మహా అంటే ఉంటుంది. 2 క్వింటాలు 3 క్వింటాలు ఉన్న గోవుని అంటే 2,89,000 కేజీలు అంటే ఇన్ని గోవులను చంపేశారు. ఎంత స్థాయిలో ఇంత జరిగింది అనేది ఖచ్చితంగా ఇంత నిల్వలు చేయడానికి ఈ గోడౌన్, ఈ మిత్ర కోల్డ్ స్టోరేజ్ అంటే ఈ మిత్ర గోడౌన్, ఈ మిత్ర కోల్డ్ స్టోరేజ్ యజమాని ఎవరు, అసలు వాళ్ళకి ఎప్పుడు ఇచ్చాడు రెంట్కి, అసలు ఇక్కడ ఏం దందా జరుగుతుంది, ఎవరిని ఉపేక్షించొద్దు, అందరి మీద చర్యలు తీసుకోవాలని పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో నేను చెప్పేది ఒకటే, ప్రతి ఒక్కరూ విమర్శించవచ్చు, ట్రోల్ చేయొచ్చు. పవన్ కళ్యాణ్ గారు రెడ్ శాండిల్ అంటే కూడా అందులోకి వచ్చి గోమాంసం గురించి స్పందించమంటారు. పవన్ కళ్యాణ్ గారు అడవులు ఆక్రమించారంటే కూడా అందులోకి వచ్చి గోమాంసం గురించి మాట్లాడంటారు. పవన్ కళ్యాణ్ గారు ఏ పని చేసినా కూడా మీరు అందులోకి వచ్చి గోమాంసం గురించి మాట్లాడమని అడుగుతున్నారు. ప్రతి ఒక్కరిని నేను ఒకటే చెప్తున్నా, ఆయన వరకు అవసరంలా, మన మనస్సాక్షి మనకుంది. మనం మనస్సాక్షి మీద చెయ్యేసుకుని మనం పోస్టులు పెడుతున్నాం, ఇన్ని పెడుతున్నాం, అక్కడ గోమాంసం చేసింది వేళ్ళు వేళ్ళు అని ఏదైనా ఆధారాలు ఉంటే పోలీస్ శాఖ వారికి సబ్మిట్ చేయండి. ఈ పోస్టులు పెట్టి సోషల్ మీడియాలో ఇది చేయించుతుంది పవన్ కళ్యాణ్ అని చెప్పి కూడా పోస్టులు పెడుతున్నారు చాలామంది. అరే మీరు ఒక పాలసీ పరంగా ఒక ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తే, లేకపోతే ఏదైనా లబ్ధిదారుడికి ఏదైనా లబ్ధి జరగట్లేదు అంటే కనుక, ఏదైనా రోడ్లు బాగాలేదు, ఇలాంటివన్నీ చేసినా ఎవరు పట్టించుకోరు. కానీ మీరు చేసేది ఒక అవాస్తవాన్ని పవన్ కళ్యాణే ఇదంతా చేస్తున్నాడు, లేకపోతే పవన్ కళ్యాణ్ చూసి చూడనట్టు వదిలేశాడు, పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అంటాడు కదా పట్టించుకోవట్లేదు, అసలు ఈ అవాస్తవాలు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం కరెక్ట్ కాదు. మీకు ఏదైనా సమాచారం ఉండి ఇలా చేశారు, ఇతర పలానా వ్యక్తి సో అండ్ సో XYZ వీళ్ళు ఉన్నారు పాత్రధారులు సూత్రధారులు, ఇది వీళ్ళకి తెలిసి జరుగుతుంది అని ఆధారాలు ఏదైనా ఉంటే డైరెక్ట్గా మీరు పోలీస్ శాఖకు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి పేషికి కానీ, లేకపోతే డైరెక్ట్ జనవానికి వచ్చి ఇవ్వండి, లేకపోతే ఒక పోస్ట్లో జనవానికి వేసేయండి. పవన్ కళ్యాణ్ గారు అవినీతి చెయ్యరు, అక్రమాలు చెయ్యరు, ఇలాంటి గోవధ ఇలాంటివి చేసే పనికిమాలిన వలన అస్సలు ప్రోత్సహించరు. అది ఎవరైనా సరే, ఎంతటి వ్యక్తి అయినా సరే. మీరు చూడండి ఈరోజు ఎంత మహాన్నత వ్యక్తి అయినా, ఎంత పెద్ద క్రిమినల్ అయినా సరే ఇట్టే రోడ్డు మీదకి తీసుకొచ్చి నించోబెడతారు పవన్ కళ్యాణ్ గారు. ఆయనకి భయాలు లేవు, ఆయనకి అక్రమాలు అవినీతి చేసుకుందామని మైండే లేదు ఆయనకి. సంపాదించుకోవాలి వేల కోట్లు లక్షల కోట్లు అనే ఆశలు లేవు ఆయనకి. ఆయనకు ఉన్నదల్లా ఒకటే, పేద ప్రజల డబ్బు పేద ప్రజలకు చెందాలి, ప్రకృతిలో ఉన్నాయి ప్రకృతి వన్యప్రాణులకి చెందాలి. ఆయన తీసుకున్న 5 శాఖలు కూడా సమర్థవంతంగా ఈరోజు నిర్వర్తిస్తున్నారంటే ఆయన అవినీతిపరుడు కాదు కాబట్టి, ఆయన దాచుకోవాలి దోచుకోవాలని యావలేదు కాబట్టి ఈరోజు ఆయన చేయగలుగుతున్నారు. సో ఇది నేను చెప్పాలనుకునేది. గోవధ గురించి మాట్లాడు, మాంసం గురించి మాట్లాడు, ఆవులను చంపేశారు మాట్లాడు పవన్ కళ్యాణ్ అంటే ఖచ్చితంగా మాట్లాడే రోజు వస్తుంది. ఆయన డీటెయిల్స్ అడిగారు, వివరణ అడిగారు, మొత్తం పూర్వాపరాలన్నీ చర్చిస్తున్నారు. ఇక్కడి నుంచి పవన్ కళ్యాణ్ కన్ను అటు పడ్డాది అంటే ఖచ్చితంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్రమాలు ఎలా బయట పెట్టారో ఈరోజు ఆ గోవధలో ఉన్న వ్యక్తి ప్రతి ఒక్కడి పేరు కూడా బయటకు వస్తుంది. అది పవన్ కళ్యాణ్ గారు అయినా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారైనా, లోకేష్ గారైనా, జగన్మోహన్ రెడ్డి అయినా, ఎంతటి వ్యక్తి అయినా సరే, సీఎం స్థాయి నుంచి చీమ స్థాయి వరకు కూడా ప్రతి ఒక్కరిని కూడా శిక్ష పడాల్సిందే తప్పు జరిగితే అని చెప్పే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం అవినీతిని అడ్డుకట్టలేయాలని చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మోదీ గారు కావచ్చు ప్రయత్నాలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి లాంటి తిమింగలం పోయిన తర్వాత మళ్ళీ అలాంటివి జరగకూడదని కోరుకుంటుంటే రోజుకోటి రోజుకోటి ఇలాంటి ఏదో ఒకటి జరుగుతుందంటే ఖచ్చితంగా దీని వెనకాల మూలాల్ని పసిగట్టి మూలాలు తుంచేస్తారు త్వరలో. ఆ నమ్మకం పవన్ కళ్యాణ్ గారి మీద మాకందరికీ ఉంది. చూద్దాం రాబోయే రోజుల్లో ఈ గోవధ, ఈ గోమాంసం ఇంతటి భారీ స్థాయిలో ఎంత ధైర్యంతో అసలు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాష్ట్రంలో ఉన్నాడురా, అసలు గోవధ చేస్తే తొక్క తీసేస్తాడు, తోలు తీసేస్తాడని తెలిసి కూడా చేశారు అంటే ఖచ్చితంగా పట్టుకుంటాడు Pawan Kalyan. So save AP, గోవధ చేయకండి, గోమాతను రక్షించండి. హిందూ సాంప్రదాయం ప్రకారం హిందువులందరూ దైవంగా భావించే గోమాతని దయచేసి అలా ఎవరూ చేయకండి. అమ్మేవాళ్ళు కొనేవాళ్ళు కూడా మీరు గోవును పెంచుకోవాలంటే కొనండి. అమ్మేటప్పుడు మీరు మళ్ళీ కటింగ్ అమ్మే వాళ్ళని కానీ కొనేవాళ్ళని కానీ ప్రోత్సహించకండి. దయచేసి గోవుని మీరు పెంచుకోలేకపోతే ఆశ్రమాలు ఉంటాయి, గో ఆశ్రమాలు, గోశాలలు ఉంటాయి, అలాంటి చోటకి ఇచ్చేయండి. మీరు కనీసం మీరు ఎలాంటి పని చేసైనా సరే కొంచెం పుణ్యం కట్టుకోండి. ఎంతో పాపాలు చేసి పాపాత్ములు అయిపోయి ఉన్నారు అందరూ. ఇంకా పాలు పిండుకుని తాగేసి కటింగ్కి ఇచ్చేసి దాన్ని చంపేయాలి అనే మైండ్ సెట్లోంచి పోండి. మీకు పిల్లలకి, మీ భవిష్యత్తుకి, భవిష్యత్తులో మీ తరాలకి మంచి జరగాలి అనుకుంటే కొద్దిగా మంచి పనులు చేయండి. అన్యాయంగా ఒక జీవిని చంపాలనుకోకండి. గోవధ చేసి ఇలాగా ఇంతమంది చెలరేగిపోయి ఇంత మీటు ఒక దగ్గర ఇలా పెట్టి ఇలా గోవులు చంపేస్తున్నారు అంటే ఫస్ట్లో ఆది నుంచి మూలం ఎవరు, అసలు దీన్ని గోవుల్ని అమ్మడం వల్లే కదా కటింగ్కి అనేది అక్కడ కూడా అరికట్టాలని ప్రభుత్వం కూడా కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.